లేదా బురిడి బాబాలాగా అందరినీ బురిడీ కొట్టించడం నీకు అలవాటు. మరి ముఖ్యంగా నమ్ముకున్న చిరంజీవి మాస్టర్కి మోసం చేసినట్టుగా ఈ పార్వతీపురం నియోజకవర్గ ప్రజానీకానికి మోసం చేయాలని ఆలోచన చేస్తున్న చంద్రబాబు నాయుడికి నువ్వు ఒక దగాకోరు వారసుడు, నువ్వు ఒక దత్తపుత్రుడు. నువ్వు మాట్లాడుతున్నావు ఏంటంటే నేను నీతిగలను, నాకు మరకలు లేవు అంటున్నావు. రేపు ఉదయం నీ పక్కనున్న బార్నాల సీతారాం 348 4, 5లో అతను ఆక్రమించిన స్థలం కానీ, అలాగే ధనంజయపురం అనే దీంట్లో 219 సర్వే నెంబర్లో 9 ఎకరాల 80 సెంట్ల స్థలాన్ని అన్యాక్రాంత విషయాన్ని కూడా బయట పెడతాం. నువ్వు అంటున్నావు కదా డంపింగ్ యార్డు షిఫ్ట్ చేయడం చేత కాలేదు, నీరు ఇవ్వడం చేత కాలేదు అని అంటున్నావు. డంపింగ్ యార్డ్ రేపు ఉదయమే షిఫ్ట్ చేస్తాను. నువ్వు నీ కార్యకర్తలు అడిగితే నువ్వేం చెప్తావు చెప్పు, సమాధానం చెప్పు. ఒకవేళ నేను కానీ, నా వెనక ఉన్న ఎవరైనా నా కార్యకర్తలు కానీ, లేదా నా కుటుంబ సభ్యులు కానీ, ఈ నెల్లి చెరువు గట్టు కానీ, దేవుని బందులో కానీ, లేదా ఇంకొక చెరువులో కానీ ఎవరైనా గజము అన్యాక్రాంత